ఓం గం గణపతే నమః. ఓం గుం గురుభ్యో నమః. తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఇంతకుముందు మనము గురువుగారి మాటలు అనే శీర్షికన చెప్పుకుంటూ వచ్చినటువంటి వీడియోలకు కొనసాగింపుగా మనం చెప్పుకోబోతున్నాం. ఆ రోజుల్లో అంటే దాదాపు నేను చెప్పేది ఒక ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనల్ని మా యొక్క గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగినటువంటి అద్భుతాలను గురించి, ఆధ్యాత్మిక సంగతుల గురించి ఇక్కడ ఒక్కొక్కటిగా మనము చెప్పుకుంటూ వస్తున్నాము. ఇప్పటికి ఒక ఆరు ఎపిసోడ్ల వరకు నా మాటల ద్వారా మా గురువు యొక్క మహాత్మ్యాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని చెప్పడం జరిగింది. ఒకరోజు ఆదివారం రోజున నేను మా గురువు గారిని సమీపించడం జరిగింది. అలా వెళ్ళినప్పుడు ఆయన నాకు ఒక మాట ఇచ్చారు. గుణబ్రహ్మ, నీకు ఒక అద్భుతమైనటువంటి ఒక వస్తువుని నీకు అందజేస్తాను. దానితో ఎలాంటి ఇన్విజిబుల్ శక్తులనైనా కానీ మన కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అంటే కనబడినటువంటి శక్తులను కూడా కంట్రోల్ పెట్టుకునే శక్తి అందులో ఉంటుంది. దానిని మా గురువులు మాకు అందజేశారు. అదేమిటంటే భూనాగిని అనే ఒక శక్తి. అది కొంతమందికి మనం చెప్తే అర్థం కాదు. మన సాధకులం కాబట్టి, దానిలో అనుష్ఠాన సిద్ధిని పొందాం కాబట్టి ఈ విషయాన్ని నీకు చెప్తున్నాను, నీకు అర్థమవుతుంది ఖచ్చితంగా అని ప్రారంభించడం జరిగింది. అయితే గురుగారు అది ఏ విధంగా ఉంటుంది, ఏ రూపంలో ఉంటుంది అని నేను కొద్దిగా ఆశ్చర్యశక్తుడినై అడిగాను. అడిగితే పూర్వము మనకు చాలా కొన్ని వేల సంవత్సరాల క్రితము దేవతలు డైరెక్ట్గా ఈ భూలోకంలోకి వచ్చేవారు, విహరించేవారు. ఒక ప్రత్యేకమైనటువంటి రోజులలో దేవతలు మన భారతదేశంలో కొన్ని యొక్క ప్లేసుల్లో, పుణ్యక్షేత్రాల్లో కావచ్చు, కొలంలో కావచ్చు, వాళ్ళు చక్కగా జలకాలు ఆడటము, విశ్రమించడము, కొన్నాళ్ళ పాటు ఇక్కడే గడపడం కూడా జరిగింది. అలా జరుగుతున్న సమయంలో కొంత నాగదేవతలు కూడాను ఇందులో మిళితమవుతారు. వీళ్ళు ప్రత్యేకంగా పౌర్ణమి ఇలాంటి రోజుల్లో శివుని ఆరాధన చేయడానికి వస్తారు. ఇది మీరు నేను చెప్తుంటే మీకు సినిమా కథలాగా అనిపించవచ్చు, కానీ మా గురువు గారు చెప్పినటువంటి అంశాలనే మీకు అందజేస్తున్నాను. అలా వచ్చిన సమయంలో వారికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుంది. ఆ సమయం లోపల వాళ్ళు వెళ్ళిపోవాలి. అలా వెళ్ళనప్పుడు వాళ్ళు ఈ భూమిలోనే ఉండాల్సిన పరిస్థితి కూడా కలుగుతుంది. ఇది జరిగిన సంఘటనని వీళ్ళు సినిమా కూడా తీయడం అనేది జరిగింది. మనం చూసుంటాం ఇది, అది నిజమే. మా గురువులు మాకు చెప్పింది నేను నీకు చెప్తున్నాను అనేసి మా గురువు నాకు చెప్పడం జరిగింది. కొన్ని నాగదేవతా శక్తులు కలిగినవి అంటే ఏమిటి, నాగుపాములుగా ఉన్నవి, శ్రేష్టమైన నాగు నాగులు అంటారు. అందులో మనకు తెలిసి ముఖ్యంగా వాసుకి, తక్షక, ధనంజయ, ఐరావతము, కర్కోటకము, అనంత శంఖపాల శేషు అనే ఈ నాగదేవతలు మన భూమి మీద అప్పుడప్పుడు సంచరిస్తుంటాయి. ఒక్కొక్క దిక్కు నుండి ఒక్కొక్క నాగదేవత కొన్ని కొన్ని ప్లేసుల్లో ఉండి నివసిస్తూ ఉంటాయి. అలా నివసిస్తున్నప్పుడు అవి ఒక సొరంగంలాగా చేసుకుని భూమిని అక్కడ నిక్షిప్తమై ఉంటాయి. ఆ ప్లేసుల్లో నిధులు నిక్షేపాలు కూడా ఉంటాయి. అందుకని మనము కొన్ని విషయాల్ని పరిశీలించినప్పుడు కొంతమంది ఇళ్లల్లో ఈ నాగదేవతలు వచ్చి పుట్టలు పెడతాయి. వాళ్ళ ఇంటికి ఏదో ఒక దిక్కు నుండి ఆ నాగదేవత వీళ్ళ ఇంటిని చుట్టుముడుతూ ఉంటుంది, మంచిగా వెళ్ళిపోతుంటుంది. ఎక్కడైతే నిధులు నిక్షేపాలు కొలువై ఉంటాయో ఆ ప్రాంతంలోని ఈ నాగదేవతల సంచారం కూడా అధికంగా ఉంటుంది. కొన్నాళ్ళ తర్వాత అవి ఒక వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు, కొన్ని వెయ్యి సంవత్సరాలు కూడా జీవించుంటాయి. తర్వాత వాటి యొక్క జీవశక్తిని వదిలేసి శరీరం మాత్రము ఒక నాగినిలాగా తయారయ్యి ఆ యొక్క భూనాగినికి మన శరీరంలో ఏ విధంగా ఎంట్రుకలు ఉంటాయో ఆ విధంగానే ఆ భూనాగిని ఏమవుతుందంటే ఒక చెక్క రూపంలో, ఒక కొయ్య రూపంలో తయారయ్యి దాని మీద ఆ శరీరంలో ఉన్నట్టు కళ్ళు కానీ, కూరలు కానీ, ఆ తర్వాత శరీరంలో బొచ్చు బొచ్చుగా అంటే ఏమిటి ఎంట్రుకలు ఎలాగైతే ఉంటాయో అలాగా ఉంటుంది. ఇందులో స్త్రీ సంబంధమైన నాగినీలు ఉంటాయి, పురుష సంబంధమైన నాగిలు ఉంటాయి. ఇవి ఏదైనా సందర్భంలో హ్యాపీగా ఒక మూమెంట్కి వచ్చి ఒక మూడ్ బాగుండి కలుసుకోవాలనుకున్నప్పుడు, సంయోగం చెందాలనుకున్నప్పుడు అప్పుడు అవి వాళ్ళ వాళ్ళ రూపాన్ని పొంది ఆ యొక్క శరీరంలోకి దూరి అవి రెండు కూడా హ్యాపీగా మూమెంట్ని అనుభవిస్తాయి. ఇలాగా మా గురువులు అవధూతలు కాబట్టి నాకు అప్పుడప్పుడు దర్శనమిచ్చి చెప్పుకుంటూ వెళ్ళారు ఆయన.
అది నేను పొందున్నాను, నీకు ఆ విషయాన్ని ఇస్తాను, దాన్ని అద్భుతంగా నీ యూజ్ చేసుకోమని చెప్పడం జరిగింది. ఇంకా ఏమైనా విషయాలు చెప్పండి గురుగారు, దాని యొక్క మహిమలు ఎలా ఉంటాయి? అయితే భూనాగిని అంటే అంతటితోనైనా లేకపోతే లేదు లేదు, అవి మనం చెప్పుకుంటుంటారు పెద్దవాళ్ళు, నాగమణిని కూడాను తన శరీరంలో నుండి కక్కి బయటికి వదిలి ఆ వెలుతురులో ఆ చీకటిలో వెలుతురుని ఛేదించుకుని వాడి ఆహారాన్ని స్వీకరించిన తర్వాత తర్వాత కావాల్సినప్పుడు ఆ నాగమణిని మింగేస్తాయి. దానిని వేటకు వెళ్ళినటువంటి వారు కూడా కొంతమంది ఉన్నారు నాగమణిని పొందాలని. కొంతమంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ దగ్గర కూడా నాగమణి ఇప్పుడు కూడా ఉంది. దాన్ని యూజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఒక గదిలో, ఒక పెద్ద గదిలో లైట్లన్నీ ఆఫ్ చేసేసి ఆ నాగమణిని ఒక టేబుల్ మీద పెట్టినా కానీ దాని నుంచి వెలుతురుతో దూరంగా ఉన్నటువంటి వ్యక్తి చేతిలో ఉన్న చిన్న పేపర్, అంటే న్యూస్ పేపర్ని చిన్న అక్షరాలు కూడా చదవగలిగేంత కాంతి ఉంటుంది దానికి. అది ఎక్కడ ఉంటుందో అక్కడ పరమశివుడు నివసిస్తాడు. ఈ నాగదేవతలు అనేవి కూడాను పరమశివుని యొక్క పరమ భక్తులుగా ఉంటాయి. అంత శక్తి ఇందులో ఉంటుంది. అవి నాకు మా గురువులు ఇచ్చారు, రెండు ఇచ్చారు, ఒక ఆడ ఒక మొగ. నేను మొగ సంబంధమైనటువంటి నాగిని మంత్రదండంగా చేసుకుని అందరికీ నువ్వు చూస్తుంటావు కదా, నేను మంత్రిస్తున్నానే, దానికి మీకు చూపిస్తాను కావాలంటే చూడు అని చెప్పి దానికి కూరలు, దానికి రెండు కళ్ళు పడగిప్పినట్టుగా, తర్వాత వచ్చి దాని శరీరంలో మొత్తం పైవంతా కూడా బొచ్చు బొచ్చుగా ఏర్పడి శరీరంలో మన మగవారికి ఏ విధంగా అయితే ఎంట్రుకలు ఉంటాయో ఆ విధంగా దట్టంగా ఉంది. అప్పుడు నేను చూశాను, ఇదే స్త్రీ సంబంధమైనది నేను ఇంట్లో పెట్టున్నాను, నేను అది వాడటం లేదు, రెండు ఇచ్చాడు. నెక్స్ట్ వీక్ కానీ నువ్వు వచ్చావంటే నేను దాన్ని సేకరించి ఎక్కడ పెట్టున్నాను తీసుకొచ్చి నీకు ఇస్తాను. దానిని నీ యొక్క అనుష్ఠానంలో నీ దగ్గరికి వస్తున్నటువంటి భక్తులకి ఏదైనా శారీరక రుగ్మతలు ఉన్నా కానీ, శరీరంలో ఎన్నుపూస సంబంధమైన సమస్యలు కానీ, నరాల సంబంధమైన సమస్యలు కానీ, తల సంబంధమైన సమస్యలు కానీ ఉంటే ఊరికి అలా టచ్ చేస్తే చాలు, ఆ శక్తి ఏం చేస్తుంది మొత్తాన్ని లాగేసుకుంటుంది. తర్వాత అమ్మవారి పాదాల దగ్గర పెట్టేయాలి, ఆ అమ్మవారికి చేరిపోతుంది. దానికి ఒక మంత్రం కూడా ఇస్తాను, ఆ మంత్రాన్ని మీరు సాధన చేయగలిగితే నువ్వు అద్భుతమైనటువంటి సేవని చేయడా చేయడానికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పడం జరిగింది. చాలా ఉత్సాహపడ్డాను, సంతోషంగా ఉంది గురుగారు, నాకు అదృష్టం కలిగింది, మీలాంటి మహానుభావుల నోట్లో నుండి నేను పలానా శక్తిని ఇస్తాను అని అంటున్నారు. ఇన్నాళ్ళుగా మీరు కొన్ని ముప్పై నలభై సంవత్సరాలుగా మీరు సాధన చేసిన శక్తి మీ ఇంట్లో పెట్టుకుని దాన్ని నాకు ధారాళంగా ఇస్తానంటారంటే మీ ఎంత ఉత్తములు గొప్పవారు అనేసి నాకు తెలిసినటువంటి భాషలో అదంతా ఏమి లేదు, అమ్మవారి ఆజ్ఞ ఇచ్చింది కాబట్టి ఏం చేసుకుంటావా రెండు పెట్టుకొని, ఎలాగ నీకు ఒక శిష్యుడు తయారవుతున్నాడు కాబట్టి అతనికి ఇవ్వు, అతను ఉపయోగించుకుంటాడని చెప్పింది కాబట్టి నాకు ఆలోచన వచ్చింది, నేను నీకు ఖచ్చితంగా ఇస్తానని మాట ఇచ్చారు. మా గురువుగారు మాట ఇచ్చినారంటే ఏదైనా ఇస్తాను అని చెప్తే దాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు. అలాగే నా దగ్గర అనేకమైనటువంటి దైవికమైనటువంటి శక్తులు కలిగిన వస్తువులు మా గురువు సాక్షాత్తు భగవంతుడు అనుకోవాలి చెప్పాలి, ఇవ్వడం జరిగింది. అది నేను నిత్యము ఒక అపురూపంగా భావించి ఆయనే ఇక్కడ ఉన్నట్టుగా భావించి, ఇప్పుడు ఆయన కాలం చేశారు, అయినా కానీ ఆయనే నా దగ్గర ఉన్నట్టుగా భావించి నేను పూజ చేస్తుంటాను. అది కూడా అమ్మవారి అనుగ్రహం, ఆయన అనుగ్రహమే. అయితే ఇప్పుడు మనము మళ్ళీ జరిగిన సంఘటనలోకి వస్తాము, పక్కదారి పోతున్నాము. కాబట్టి ఇక్కడ ఏం జరిగిందంటే, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఎప్పుడెప్పుడు వస్తుందా ఆ రోజు నా కోసము, ఎప్పుడెప్పుడు వస్తుందా మా గురువు గారి దగ్గరికి పాదస్పర్శ చేసి ఆయన అనుగ్రహంతో మళ్ళీ ఆయన చెప్పిన అద్భుతమైనటువంటి ఒక దైవికమైన శక్తి కలిగినటువంటి వస్తువుని తీసుకుందామని ఉత్సాహంగా బయలుదేరినాను. అలా బయలుదేరుతా ఉంటే ఏం జరిగిందంటే, అక్కడికి వెళ్ళడానికి ఆయన కొండ ప్రాంతాల్లో ఉంటారు, ఒక మారుమూల ప్రాంతం అది. అక్కడికి వెళ్ళడానికి మధ్యలో అనేకమైన ఆటంకాలు వస్తాయి. కానీ ఆ భగవతి అనుగ్రహంతో వెళ్ళేవారము. కాలినడకన దాదాపు రోడ్డు మార్గం నుండి ఒక కిలోమీటర్ దూరం, రెండు కిలోమీటర్ల దూరం నడవాల్సి వస్తుంది. పొదలు, అరణ్య ప్రాంతం లాగా ఉంటుంది. అక్కడంతా చెట్లు చేమలు, ఒకవైపు గుట్టలు ఇలాంటివి ఉంటాయి, జంతువులు అవి తిరుగుతుంటాయి. సరే, వాటన్ని దాటుకొని మనం కాలినడకన వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు మేము అంటే అప్పటికి ఎవరు లేరు, అందరూ వెళ్ళి ఆయన దర్శనానికి వెళ్ళినారు. నాకు ఐదు నిమిషాలు అటు లేట్ అయింది, నేను ఒకడే వస్తున్నాను హ్యాపీగా. ఒక పెద్ద నాగసర్పం అండి. ఆ నాగసర్పము కరెక్ట్గా నేను వెళ్తున్నప్పుడు, నేను ఆ ధ్యాసలో మా గురువు దగ్గరికి వెళ్ళాలన్న ధ్యాసలో త్వర త్వరగా వెళ్ళి చేరుకోవాలని వెళ్తున్నాను. నా ముందర పెద్ద నాగసర్పం అట్లాగా అడ్డంగా దూరి అక్కడ పోయి ఇలా చూస్తూ ఉందండి. ఇదేందిరా విచిత్రంగా ఉంది, మా గురువు గారు ఏమిటంటే భూనాగిరిని నాకు సమర్పిస్తాను ఇస్తానని చెప్పారు, ఎంతో ఆనందంగా వెళ్తున్నాను, ఏమి జరుగుతుందో ఏమో, ఇక్కడ ఏమిటో ఇలాంటి సిగ్నల్ వచ్చింది అంటే అదేం నాకేమో చేయలేదు, చెడ్డ చేయలేదు, కానీ సరైన దూరి వెళ్ళి అటువైపు నిలబెట్టుకుని ఏరిపారి చూస్తా ఉంది. సరేలే అనేసి నేను గురుగారి దగ్గరికి వెళ్ళి కూర్చున్న తర్వాత ఉదయం వెళ్తే సాయంత్రం వరకు ఆయనకి అనేక మంది క్లయింట్స్ ఉంటారు, వందల్లో ఉంటారు. వాళ్ళందరికీ ఆయన శక్తి కొలది ఉచితంగానే చేస్తారు. ఆయన మహానుభావుడు. మనమైతే ఉచితంగా చేయలేము, ఎందుకంటే మా యొక్క కమిట్మెంట్స్ చాలా ఉన్నాయి కాబట్టి. ఎవరికో కొంతమందికి వారి యొక్క పరిస్థితిని బట్టి నేను కూడా అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారు చెప్తే ఉచితంగా చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. అయితే మోస్ట్లీ మనకు కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి చేయటం లేదు. కానీ చాలా పేద స్థితిలో నిరుపేదలుగా ఉన్నటువంటి వారికి నేనైతే కొంతవరకు ఆ విధంగా కూడా ఉచితంగా చేయడం అనేది జరుగుతూ ఉంది. అంత కఠినంగా అయితే ఉండం. అలాంటి సందర్భంలో అయితే మా గురువు గారు మహానుభావులు, ఆయన దైవ సాక్షాత్కారాన్ని పొందినటువంటి మహానుభావుడు కాబట్టి ఆయనకి సద్గుణులు సద్గుణాలు అలాగా అబ్బినాయి. ఆయన గొప్ప ఆగర్భ శ్రీమంతుడు కూడా. ఆగర్భ శ్రీమంతుడు అంటే ఆయన గొప్పగా ఆస్తిపాస్తులు కలిగినటువంటి మహానుభావుడు కాబట్టి అతనికి ఇవన్నీ లెక్కలేవు. ఉచితంగానే చేస్తారు వందల మందికి సేవలు. వారికి టైం ఉంటే రావచ్చు, లేకపోతే ఏమి బలవంతం ఏం చేసేది లేదు. అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఏం లేదు. ఎవరికైతే వాళ్ళు కావాలంటే మౌత్ అడ్వర్టైజ్మెంట్ చేసుకుని వాళ్ళు వస్తుంటారు. అది కూడా మారుమూల ప్రాంతం కాబట్టి అది కూడా ప్రాప్తం ఉంటేనే అక్కడికి వస్తారు. ఎవరు పడితే వాళ్ళు రావడానికి అవకాశం అయితే లేదు. ఈ విధంగా జరిగిన సంఘటన వెళ్ళిన తర్వాత అందరూ వాళ్ళ వాళ్ళ ఊర్లకి వెళ్ళిపోతున్నారు. ఆ గురువుగారిని దర్శించి వాళ్ళకి కావాల్సిన కష్టాలు చెప్పుకొని ఆయన ఇచ్చినటువంటి ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళిపోయినారు. మా గురుగారికి ఒకసారి గుర్తు చేశాను, గురుగారు ఈరోజు రమ్మన్నారు, మీరు ఇలాగా భూనాగిరిని నాకు ఇస్తానన్నారు, అది మంత్రదండంగా ఉపయోగిస్తే ఇలాంటి శక్తులతో కూడినది కాబట్టి నీకు చాలా వరకు ఉపయోగం ఉంటుందని చెప్పారు, దయచేసి నాకు ఇవ్వగలరా అని అడిగాను. అంతకుముందు ఈ సంఘటన చెప్పి ఇలాగా ఒక సర్పం ఇలా వెళ్ళింది, ఇలా నిలబడింది, చూసింది అంటే సరే దాంట్లో ఏముందిలేండి, అమ్మవారు అనుగ్రహంతో ఏమి ఉండదు అనేసి సరే లోపలికి వెళ్ళి తన యొక్క గృహంలో వాళ్ళ శ్రీమతి అమ్మవారు అంటే అయ్యగారి యొక్క భార్య గారు అడిగి ఇలాగ తెద్దామని వెళ్ళారు. కొంచెంసేపు కూర్చొని కాఫీ టీ తాగేసి వస్తాను, కొంచెంసేపు అమ్మవారి దగ్గర కూర్చొని నువ్వు ధ్యానం చేసుకో, నీకు మంచి జరుగుతుందనేసి నా మీద ఆయనకు చాలా ప్రగాఢమైన విశ్వాసం ఉంది, ఇతను మంచి సాధకుడు అవుతాడు అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఆ మహానుభావుడు నాకు ఇది ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడు. లోపలికి వెళ్ళి అతను ఎక్కడైతే పెట్టారో అక్కడ ఆ తర్వాత చూస్తున్నారు, మొత్తం చూస్తే ఎక్కడ కనబడలేదు. చాలా డిసప్పాయింట్ అయిపోయినాడు స్వామి కూడా. అన్ని చోట్ల ఎతికి చూసేశారు, ఎక్కడెక్కడ ఆ స్థలం ఉందో అక్కడంతా ఎతికి చూసేసి నిరుత్సాహంగా నా దగ్గరికి వచ్చి, గుణబ్రహ్మ ఇలాగా నీకు ఇస్తానని చెప్పాను, నేను మాట నిలుపుకోలేకపోతున్నాను, ఏమనుకోకు, ఎందుకంటే అది నేను పెట్టి నీకు ఇవ్వాలనేసే చూశాను, కానీ ఇప్పుడు మాయమైపోయింది. చాలాసేపు మా అమ్మగారు నేను వెతికాను కానీ ఎక్కడా లేదు, అర్థం కాలేదు, నాకే ఒక విధమైనటువంటి ఆశ్చర్యానికి లోనైపోతున్నాను అని చెప్పారు. ఆ తర్వాత ధ్యానంలో కూర్చొని ఆయన ఏమి జరిగిందనేది అతని యొక్క దివ్యశక్తితో చూస్తున్నారు స్వామి. అలా చూసినప్పుడు అది మా గురువు గారు ఇచ్చింది ఒక మగ నాగిని ఆడ నాగిని ఇచ్చారు, అవి రెండు ఒకే చోట ఉండాలి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే, ఇప్పుడు నేను నా మాట ఇచ్చేసాను, నీకు ఆడ నాగిని ఇస్తానని చెప్పాను, నా దగ్గర మగ నాగిని పెట్టుకుంటాను, నువ్వు ఎట్లా శిష్యుడే కదా, నువ్వు ఒక ఎనభై కిలోమీటర్ల దూరంలో రేణిగుంటలో ఉన్నావు, నేను వచ్చి ఇక్కడ ఉన్నాను కాబట్టి ఏం కాదులే అనుకున్నాను. కానీ ఆ దేవతా శక్తి ఏం చేసిందంటే మాయమైపోయింది.
ఇంకా నాకు కూడా అది దక్కదు అని చెప్పాడు. కానీ నీకు మాట ఇచ్చాను కాబట్టి ఖచ్చితంగా నేను ఇస్తానని చెప్పి అన్నాడు. ఏమి ఇస్తారో ఏమనుకుని నేను సైలెంట్గా చేతులు కట్టుకొని నమస్కారం చేసుకుంటూ ఉన్నాను. అప్పుడు ఆ గుణబ్రహ్మ, నువ్వు వారం క్రితం వచ్చిపోయినావు కదా, తర్వాత ఒక సంఘటన జరిగింది. ఇక్కడికి ఒక పెద్ద పైశాచిక శక్తి కలిగినటువంటి ఒక స్త్రీ రావడం జరిగింది. ఎంత కంట్రోల్ చేసినా నా దగ్గర ఉన్న శూలముతో ఆ యొక్క వ్యక్తిని తాడనం చేసినా కానీ అది తగ్గకుండా ఉండేసరికి నా దగ్గర నుంచి భూనాగిని అని చెప్పబడే ఈ యొక్క పడగ ఉన్నటువంటి ఆ దేవతా శక్తిని నేను ఆమె మీద పెట్టి ఇలా నొక్కాను. ఈ యొక్క నుదుటి మీద నుదుటి మీద నొక్కినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఈ తల వరకు, ఈ తల నుండి ఈ భాగం వరకు ఏమైందంటే ఇట్లా పెట్టినప్పుడు ఇలా ఈ తల వరకు ఇంతవరకు పట్టం తెగిపోయింది, బ్రేక్ అయిపోయింది. మిగిలిన మాత్రం నా దగ్గర ఉంది, అది నా దగ్గర పెట్టుకుంటాను, నీకు ఎక్కువ శక్తి కలిగినటువంటి దాన్ని ఇస్తాను, ఎందుకంటే నేను గొప్ప సాధన చేశాను కాబట్టి. నేను ఊరికి అలా టచ్ చేసినా కానీ ఇతరుల యొక్క నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఫ్రెష్గా ముందుకెళ్తున్నావు కాబట్టి, ఫ్రెష్గా ఉన్నావు కాబట్టి, సాధనలో ఉన్నావు కాబట్టి నీకు ఇంతవరకు అంటే ఈ భాగం వరకు ఉన్నటువంటి ఈ నాగశక్తిని ఇస్తానని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆ నాగశక్తికి మనం ఇంతకుముందు చెప్పినట్టుగా మన శరీరానికి, మగవాని శరీరానికి ఏ విధంగానైతే బొచ్చులు బొచ్చుగా ఉంటుందో అలాగే ఉంది. కళ్ళు కూడాను చక్కగా ఉంది. కూరలు, ఐదు కూరలు అంటే ఐదు తలల నాగదేవత, ఆ నాగదేవత ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నా చేతిలో ఉంది అమ్మవారి యొక్క అనుగ్రహంతో. అమ్మవారి యొక్క పాదాల దగ్గరే అది పెట్టుంటాను. ఎవరికైనా కానీ ఇలాంటి చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి కలిగినప్పుడు మా గురుగారిని తలుచుకుని దాన్ని పెట్టినప్పుడు చాలా వరకు రెమెడీగా అది అంటే ఏమిటి, దానిలో ఉన్న చెడ్డ శక్తి, నిజమైన చెడ్డ శక్తి అయితే ఎవరి వలన సాధ్యపడనటువంటి, ఎవరు తీయలేనటువంటి శక్తిని ఆ భూనాగిని అని చెప్పబడే ఆ తల వరకు ఉన్నటువంటి భాగాన్ని మళ్ళీ నేనేం చేశానంటే బిల్వ బిల్వ సంబంధమైనటువంటి కొయ్యని తీసుకొచ్చి దానికి జాయిన్ చేశాను. అయితే అది కూడా చాలా అదృష్టాన్ని ఇచ్చే విధంగానే నాకు లభించింది. ఒకసారి ఇలాగ దీనికి ఏం చేస్తామని అడిగారు. దానికి నేను ఏదైనా జిల్లేడు సంబంధమైనటువంటి వేరుని దానికి వెనకాల జాయిన్ చేస్తాను స్వామి, ఆ శక్తిని దీనిలోకి ప్రవేశింపజేయండి అంటే సరే తీలే తీసుకురాలే నేను చేయిస్తానని చెప్పారు. సరే నేను తీరా వెళ్ళి ఇది ఎందుకులే బిల్వ బిల్వ అనేది తెస్తే బాగుంటుంది కదా, ఎందుకంటే బిల్వం అనేది ఆ భగవంతుని యొక్క శివుని యొక్క ఇష్టమైనటువంటి వృక్షం కాబట్టి దాన్ని తెద్దామని అడిగి వెళ్తే అక్కడ ఆ చెట్టులో ఒక నాగదే నాగుపాము ఏ విధంగా అయితే కిందకి వేలాడుతూ ఉంటుందో చెట్టుకి అత్తుకొని ఆ విధంగా కొమ్మ ఉంది. అక్కడి వరకు కట్ చేసి దానికి పూజలు చేసి ఒక మంచి ప్రత్యేకమైనటువంటి ముహూర్తం నాడు తీసుకొచ్చి దీనికి వెండి తొడుగు వేసి అతికించి తీసుకెళ్ళిస్తే మా గురుగారు చాలా సంతోషపడిపోయినారు. వెరీ గుడ్, నీకు భగవంతుని యొక్క అనుగ్రహం బాగుంది కాబట్టి ఈ విధమైనటువంటి మంచి బిల్వ సంబంధమైనటువంటి నాగ సర్పం ఏ విధంగానైతే వంకలు వంకలుగా తిరిగి ఉంటుందో ఆ విధమైనటువంటి ఆ కొమ్మ దొరికింది. దీన్ని దీన్ని జాయిన్ చేస్తే సాక్షాత్ భూనాగిని యొక్క రూపమే ఉంటుంది దీనికి అని చెప్పి ఇప్పటి వరకు మన దగ్గర అమ్మవారి అనుగ్రహంతో ఉంది.
దాంతో ఎవరికైనా అవసరమైతే చేస్తా. అంటే ఏంటంటే ఇక్కడ భూ నాగిని అనేది ఒక విశేషమైనటువంటి శక్తి కలిగింది, అది అందరికైతే లభించదు. ఇదేమిటంటే అవి ఈ భూలోకంలో నుండి వెళ్ళేటప్పుడు అది పుట్టలోనో లేదా భూమి అంతర్భాగంలోకి వెళ్ళి అక్కడ నుండి డిసప్పర్ అయినప్పుడు దానికంటూ ఒక రూపాన్ని ఏర్పాటు చేసి వెళ్ళిపోతాయి. అది గ్రహించినటువంటి మా గురువులకే గురువులు ఉన్నటువంటి వారు దాన్ని గ్రహి పొంది మా గురువులకి తెచ్చివ్వడం జరిగింది. దాన్ని ఉపయోగించుకొని ఎంతమందికి సేవ చేశారో చెప్పలేనంత సేవ చేశారు. ఆ క్రమంలో గురు పరంపరలో నాకు కూడాను అలాంటి అవకాశం ఇవ్వడం జరిగింది. నేను కూడాను వచ్చినటువంటి వారికి ఒకవేళ వారికి అనారోగ్యము తీవ్ర స్థితిలోకి వెళ్తే మాత్రమే దాన్ని ఉపయోగించడం ఉంటుంది. దానికి ఒక మహా మంత్రశక్తి ఇవ్వడం జరిగింది. దాన్ని సాధన చేసి దానిలోకి చాలన చేయాలి. మామూలుగా మంత్రాలు తంత్రాలు ఎవడైనా చేస్తాడు, బుక్కులు చదివేసి కూడా చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది మేము సిద్ధులమి, మేము జ్ఞానులమి, మీకు పలానా రోజు రండి మేము మంత్రం ఇస్తామని చెప్పి కొంతమందికి ఫోన్లో కూడా మంత్రాలు ఇచ్చేసి వాళ్ళు చేసి సర్వనాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అది కాదు నిజమైనటువంటి మంత్ర ఉపదేశం చేయడం అనేది. మంత్రోపదేశం చేయడం అంటే గురువుకి తన శిష్యునికి మధ్యలో అవినాభావ సంబంధం ఏర్పడాలి. గురువు యొక్క మానసిక స్థితి, శిష్యుని యొక్క మానసిక స్థితి రెండు ఏకీభవించాలి. అలా ఏకీభవించి ఆ యొక్క భక్తి తాత్పర్యతను ముందుకెళ్ళాలి. మనకు మనం శిష్యునికి ఇస్తే ఇతను దీన్ని సాధించగలడు, దీన్ని గొప్ప స్థాయికి తీసుకురాగలడు అనేటువంటి ఆలోచన ఉండాలి. గురువుకు ఉండాలి, శిష్యుడు కూడా అలాంటి పట్టుదలతో ఉండి చేయాలి. అంతేగాని నాకు లక్ష రూపాయలు ఇవ్వండి, రెండు లక్షలు ఇవ్వండి, నేను ఒక మంత్రం ఇస్తానని అడ్వర్టైజ్మెంట్ చేసుకునే గురువులు అని చెప్పబడే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఇన్ని వేలు తీసుకుని మంత్రోపదేశం ఫోన్లో చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి నిజమైన గురువులని మాత్రం నేను భావించను. అయితే నా దగ్గరికి వచ్చి ఫోన్లోనే మా గురుపదేశం చేయండి అంటే నేను చేయను. ఎందుకు చేయనంటే మీరెవరో, నేను ఎందుకు చేయాలి, మీరు చేసే తప్పిదములండి అవన్నీ కూడా ఎవరికి చేరుతాయి? రిటర్న్గా, రిటర్న్ గిఫ్ట్గా గురువుకే చేరుతాయి. అందుకని గురువు ఏం చేయాలంటే ఒక శిష్యుణ్ణి ఏరిపారి చూసి అతని యొక్క గుణగణాలని, గుణాదేశాలని పరీక్ష చేసి ఇతనికి ఇస్తే ఇతను సాధకుడు అవుతాడని అర్వణ చక్రం అనేది ఉంటుంది. అర్వణ చక్రంలో వేసి అది ఒక ఏమంటారు దీన్ని స్కాన్ రిపోర్ట్ లాగా దాంట్లో చూసి చెప్పాలి. చూసిన తర్వాత ఓకే ఇతనికి అమ్మవారు ఇవ్వమంటా ఉంది కాబట్టి ఇస్తాను. నాది నాకు ఇచ్చేటప్పుడు కూడా చాలాసార్లు కొన్ని కొన్ని సందర్భాలు వెళ్ళినప్పుడు మా గురువు గారు ఒక మంత్రాన్ని చెప్పేటప్పుడు మధ్యలో సబ్జెక్ట్లో ఆడ స్పెల్లింగ్ మిస్టేక్ వస్తుంది. అప్పుడు వెంటనే ఆ గుణబ్రహ్మ ఈరోజు నీకు ఇవ్వడానికి అమ్మవారు అంగీకరించడం లేదు, నెక్స్ట్ వీక్ రాలే అప్పుడు చేస్తానంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ నేను బాగా కోరుకొని అమ్మవారిని, అమ్మ తల్లి ఈరోజు నేను గురువు దగ్గరికి వెళ్తున్నాను, ఆ గురువుగారి మంత్రం ఇస్తా అని చెప్పారు కాబట్టి ఆయన మనసులో నువ్వు దూరి నాకు ఈ మంత్రాన్ని ఉపదేశం చేయించనేసి అన్ని విధాలుగా ధ్యానం చేసుకుని ఆ అమ్మవారిని బ్రతిమలాడుకొని వెళ్తే అప్పుడు ఆ గురువు గారి యొక్క నోట్లో నుండి స్పష్టంగా వస్తుంది.
నాకు ఇప్పుడు ఇలా చెప్తా ఉంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి, అంటే ఒళ్ళు పులకరిస్తూ ఉంది, కళ్ళల్లో నీళ్లు కూడా అట్లే కమ్ముకుంటా ఉంది. అంటే ఇవన్నీ కూడాను ఒక విధంగా చెప్పాలంటే పులకరింపు అనమాట. అంటే ఆ రోజుల్లో జరిగింది ఈ రోజు నేను గుర్తు చేసుకుంటా ఉంటే కూడాను ఎంత గొప్ప మహిమ కలిగినటువంటి అమ్మవారు, ఎంత గొప్ప గురువుగారు అనిపిస్తూ ఉంటుంది. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.